Hi friends, Akhil schools exams తర్వాత ఇంటర్వ్యూ లెక్క అయిపోయింది కదా. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మేము ఆలోచించామన్నమాట, ఈ రోజు వెళ్దామా షూట్కి, రేపు వెళ్దామా అంటే మా వారు ఒకటే చెప్పారు, ఈ రోజు మార్నింగ్ ఎండలు చూశాక రేపు మార్నింగ్ అసలు స్టోర్లో షూటింగ్ అంటే నాకైతే భయమే వేస్తుంది, అస్సలు వద్దమ్మాయి, అడిగి చూడు, ఈ రోజైనా పర్లేదంటే వెళ్ళిపోదాం మనము అనేసి అయితే చెప్పారనమాట. ఇక నేను ఆలస్యం చేయకుండా గబా గబా అయితే కానిచ్చేస్తున్నాను. వచ్చేసరికి ఇంటికి మేము 3:30 4 అలా అయ్యింది. ఇక అక్కడ నుంచి కొంచెం అంతే ఇల్లు చిమ్మేసి గబగబా నేను ఇక స్నానం అయితే చేసి వచ్చి సంయుక్తను కూడా ఫ్రెష్ అయ్యి రామన్నాను. ఇక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళమైతే మేము రెడీ అయిపోతున్నాం అనమాట. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ శారీని నేను నా ఫస్ట్ ఇంటర్వ్యూకి కూడా కట్టుకొని వెళ్ళాను. చాలా మంది అప్పుడు కామెంట్స్ చేశారు, అక్క మీ శారీ చాలా బాగుంది అనేసి. సో ఈ శారీ వచ్చేసి నాకు చాలా ఇయర్స్ బ్యాక్ వచ్చిందనమాట. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా ఒక మంచి ఇదిలో అయితే ఈ శారీ ఉందండి. అండ్ మీకు కావాలంటే మీషోలో కూడా ఉన్నాయి, బట్ నాకైతే ఇన్స్టా పేజ్ నుంచి అయితే ఇది వచ్చింది. మీషోకి పేజ్కి క్వాలిటీ తేడా అయితే ఉందన్నమాట, అది కూడా నేను అబ్జర్వ్ చేశాను, అది కూడా ముఖ్యంగా చెప్తున్నాను. అండ్ తర్వాత సంయుక్తకు వచ్చేసి ఈ డ్రెస్ అన్నది నేను కుట్టించానండి. షార్ట్ అంటే మనకి మోకాళ్ళ కిందకి కొంచెం వచ్చేటట్టు, లాంగ్ ఫ్రాక్ కాకుండా కొంచెం తగ్గించి అయితే కుట్టించాను. బుట్ట బొమ్మలాగా ఉంది నిజం చెప్పాలంటే, తనకు కూడా చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్ అయితే. అయితే కొంచెం కలర్ గురించి మీరు ఆలోచిస్తారేమో, కలర్ ఒకటి ఏంటంటే నేను ఒక 2-3 అలా కుట్టించి ఉంచుదాము, డైలీ వేర్ కింద అయినా ఉపయోగపడితే, ఇలా సింపుల్గా ఎటైనా బయటకు వెళ్ళాలన్నప్పుడు కూడా యూజ్ అవుతాయి అని అయితే అనుకున్నాను అనమాట. నాకెందుకని కొంచెం ఇంట్రెస్ట్ వస్తుందంటే, సంయుక్తకు అంతకుముందు ఏదైనా మీరు అంటుండేవాళ్ళు పిల్లలకి కొనొచ్చుగా అది ఇది అని, తనకి ఏది కొనాలన్నా కానీ అస్సలుగా టెన్షన్ వేస్తుండేది నాకు. ఏంటంటే తనని తీసుకెళ్ళి కొన్నదానికి కూడా గ్యారంటీ ఉండదు, ఇక అలాంటిది నేను కొంటే అది ఓకేనా కాదా అనేసి. కానీ ఇప్పుడు కుట్టించిన ప్రతి ఒక్క డ్రెస్సు ఇంట్రెస్ట్తో వేసుకుంటుంది, మళ్ళీ మళ్ళీ వేసుకోవటానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అందుకనే నేను అంత కాన్ఫిడెంట్గా ఇప్పుడు తనకైతే డ్రెస్సెస్ అనేవి కుట్టిస్తున్నాను అనమాట. ఇక్కడ క్లిప్ అయితే పెట్టేశానండి, కానీ కొంచెం హెయిర్ అన్నది కరెక్ట్గా లేదని మళ్ళీ ఒకసారి తీసి అయితే పెడుతున్నాను అనమాట. ఇది ధనుశ్రీ వాళ్ళది ఏదో ఆడుకునేది ఉంటే దాంతో అయితే తను ఆడుతుంది. ఇక మావారు వచ్చేసి పవర్ బ్యాంక్ అవి అయితే కొంచెం పెట్టమని చెప్తే అవి పెడుతున్నారు అనమాట. అఖిలేష్ రెడీ అయ్యాడు అండ్ మా వారు రెడీ అయ్యారు. మాకు స్టోర్ ఎక్కడ ఉందన్నది ఎగ్జాక్ట్ లొకేషన్ పంపించారులే కానీ తెలియదు కదా, అందుకోసమే మా మరిదిని కొంచెం మా వారు అయితే చూపించమని అడిగారు అనమాట. ఇక తను కూడా షాప్ దగ్గరికి వెళ్తాను నేను అనేసి తను కూడా మాతో పాటు అయితే వస్తున్నాడండి. ఇక ఇక్కడ వచ్చేసి శారీని కొంచెం సరి చేస్తుంది సంయుక్త. ఇక నేను చెప్పులు వేసుకున్న తర్వాత అవన్నీ ఎటుకట్టుకు పోయినాయి అంట, అలా కాదు మమ్మీ అనేసి. ఇక లిఫ్ట్ దగ్గరకు వచ్చి పదరా అఖిల్ ఎక్కి వెళ్దామంటే నువ్వు ఎక్కి వెళ్ళు మమ్మీ, నేను డాడీ వాళ్ళతో పాటు వస్తానని అయితే చెప్తున్నాడు వాడు. ఇక అరిసి లిఫ్ట్ అయితే ఎక్కామన్నమాట. నాకు ఈ ఫెసిలిటీ అయితే బాగా నచ్చింది, ఎందుకంటే పెద్దోళ్ళు ఉన్నప్పుడు ఖచ్చితంగా లిఫ్ట్ ఉంటే హెల్ప్ అవుతుంది కదా. సో నార్మల్ మనలాంటి వాళ్ళు అంటే నడిచి వెళ్ళొచ్చు, కానీ తర్వాత ఇబ్బంది ఉంటది. ఇక ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళేటప్పుడు అసలు ఈ రోజంతా టీ లేదు, ఒక ఏం లేదండి, తిరిగి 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 విసుగు వచ్చేసింది. అందుకనే మా వారిని ఎక్కడైనా బాదం పాలు తాగుదాము లేకపోతే టీ తాగుదాము అని చెప్తే ఇక మా శ్రీనుకు చెప్పారనమాట, బాదం పాలు ఎక్కడ బాగుంటాయి కొంచెం ఆపు శ్రీను వెళ్దాము అనేసి. ఇక అందుకోసం అనేసి అఖిల్ని ఎక్కించుకొని వెళ్తున్నారు శ్రీను అయితే. ఇక్కడ కూడా గొడవేనండి అన్న చెల్లెలకి, బాబాయ్ బండి నేను ఎక్కాలంటే నేను ఎక్కాలని ఇద్దరు గొడవ పడి వచ్చేటప్పుడు అయితే ఏడవటమే అనమాట. సంయుక్త అయితే అలగటం అసలు ఒక విధంగా కాదు. ఇక మేమైతే జ్యూస్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట, రావుస్ ఏదో సమ్ జ్యూస్ దగ్గరికి అయితే. అక్కడే మనకి ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ కూడా అమ్ముతున్నారండి. ఇక మేమైతే నార్మల్ ప్లెయిన్ బాదం మిల్క్ అయితే చెప్పుకొని తాగామన్నమాట. అఖిల్ అయితే మిక్స్డ్ చెప్పాడు, వాళ్ళ డాడీకి కూడా మిక్స్డ్ కావాలంటే ఆయన వద్దన్నారు, నార్మల్ కావాలి నాకు కూడా అనేసి. ఇది ఒక్కొక్కటి వచ్చేసి 20 రూపీస్ అండి, మొత్తం 60 రూపీస్ అయితే అయినాయి అనమాట. మేము ముగ్గురు తాగింది. ఇక ఇక్కడే 100 రూపీస్ అయ్యాయి. నాకు అనిపించింది అబ్బా దీనికంటే ఒక డ్రింక్ బాటిల్ కొనుక్కుంటే 2 <laughs> గ్లాసులు తాగొచ్చు ఒక్కొక్కళ్ళు అనేసి. కానీ దేనికి డిఫరెన్స్ దానికే ఉంటది కదా, డ్రింక్ వేరు ఇలా జ్యూసెస్ వేరు కాబట్టి సో కాంప్రమైజ్ అవ్వాలి. ఇంకా కొబ్బరి బొండం నీళ్ళు అయితే హెల్దీ, 2 కొబ్బరి బొండాలే వస్తాయి, ఇద్దరే తాగొచ్చు ఆ 100 రూపాయలే పెడితే. సో అట్లా అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నాకైతే టెన్షన్ అండి, ఫస్ట్ టైం కాబట్టి ప్రతి ఒక్కటి కాన్ఫిడెంట్ గా విషయం తెలుసుకొని చెప్పాలన్నమాట. మనం చెప్తున్నామంటే ఏదో కాదు, ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా తెలుసుకొని చెప్పాలి కాబట్టి కొంచెం టెన్షన్ ఉండే. బట్ నిజం చెప్తున్నా చాలా రిలీఫ్ అయిపోయా అన్నమాట అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే. ఇక సంయుక్తకు వచ్చేసి ఎక్కడ లేని డౌట్లన్నీ వస్తాయండి. నాకు తెలియదు అందరి పిల్లలు ఇంతే ఉంటారా, ఒక ఫ్యామిలీలో ఒకళ్ళు వచ్చి పిల్లలు సైలెంట్గా ఏదో వాళ్ళ వరకు వాళ్ళు, ఇంకొకళ్ళు ఏంటంటే వీళ్ళు ఎందుకు ఖాళీగా ఉంచటం ఏదో ఒకటి మాట్లాడిద్దాం అనే టైపు. దాంట్లో ఫస్ట్ సంయుక్త ఉంటది అనమాట. ఇక మేము ముకుంద జ్యువెలరీస్కి అయితే వచ్చేసామండి. అసలు నిజం చెప్తున్నాను, నేను అక్కడికి వెళ్ళే ముందు ఇలా అని మా ఫ్రెండ్స్ చెప్తే చాలా మంది సజెస్ట్ చేసింది కూడా అదే అనమాట. బాగుంటదే వెళ్ళు, మంచిది, మీ వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్ కూడా హెల్ప్ అవుతుంది, ఎందుకంటే మేము రెగ్యులర్గా తీసుకునేది అక్కడే అనేసి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా అక్కడే తీసుకుంటాం అనేసి వాళ్ళు చెప్పారనమాట. సో ఇక్కడ మేము వచ్చిన తర్వాత మా మరిదికి ఫోన్ చేస్తున్నామండి, కొంచెం మరి కర్రీస్ అవి తీసుకొని వస్తే ఇంటికి వెళ్ళాక వండుకోవచ్చు అని. మా వారేమో అవేం వద్దు, బయట ఏమైనా తినేసి వెళ్ళిపోదాము, ఓపిక కూడా లేదు అనేసి చెప్తున్నారు. మాకు 9:30 అలా అయ్యిందనమాట అంతా కంప్లీట్ అయ్యేసరికి. ఇక్కడ మా వారికి అయితే చూపిస్తున్నాను, పక్కనే ఉడిపి హోటల్ ఉంది వెళ్దామా అనేసి, వద్దులే అక్కడికి అనేసి అయితే చెప్తున్నారు అనమాట. ఇక తర్వాత ఒక ఏమంటారు మొబైల్ స్టోర్కి అయితే వెళ్ళామండి. మెయిన్ ఏంటంటే నాకు వాయిస్ ఇవ్వటానికి ఇయర్ ఫోన్స్ అన్నవి కొంచెం చూసుకోవటానికి. బట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే 1000 రూపీస్ అంట తీసుకోండి, కానీ ఓపెన్ చేసాక డ్యామేజ్ ఉంటే మాకు సంబంధం లేదంట. అదేంటి వాళ్ళ షాప్లో కొంటే వాళ్ళకి సంబంధం లేకపోతే మనకు ఉండిద్ది, అవసరం లేదమ్మా అనేసి మేము వచ్చేసామన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి మేము ఒక డాబాకి అయితే వెళ్తున్నామండి. నానండు అదే మహారాష్ట్రనా రాజస్థానా ఏదో డాబా ఉంటది కదా, పరోటాలు చపాతీలు దాంతోపాటు కర్రీ అన్నమాట అలా వస్తుందంట. సో అలా బాగుంటది అనేసి అయితే మా మరిది చెప్పిండు. ఇక మా వారికి సరేలే మార్నింగ్ ఎలాగో హెవీ ఫుడ్డే తీసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం లైట్ ఫుడ్ తీసుకుంటే బాగుంటది అనేసి అయితే తీసుకెళ్తున్నారు. చెప్పాను కదా సంయుక్త అఖిలేష్ గొడవ జరిగిందని, అందుకోసమే ఇక వాళ్ళ బాబాయ్ అన్నాడు ఈ గొడవ అంతా ఎందుకురా, ఇద్దరు నాదే ఎక్కండి బండి అనేసి ఇక తనైతే ఎక్కించుకున్నాడు. వెళ్ళేటప్పుడు మాత్రం చక్కగా ఫ్రూట్స్ షాపులు అండి, ఆ మ్యాంగో స్మెల్ వస్తుంది, చాలా మిస్ అయ్యాను 1-2 డేస్ లోనే అనిపించేసింది అనమాట నాకైతే. ఇక తర్వాత వచ్చేసి ఇగోండి సంయుక్త వాళ్ళది మేము తప్పామన్నమాట. ఏమంటారు వాళ్ళేం ముందు వెళ్ళిపోయారు, మాకేమో అర్థం కాక ఫోన్లు చేసుకుంటా అడుగుతా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే మా వారు చెప్పింది ఒక్కటే, హైదరాబాదు తెలుసుకోవటం సులభం, విజయవాడ కష్టం, ఖమ్మం అర్థం చేసుకుంటే ఇష్టంగా <laughs> డ్రైవ్ చేయొచ్చు అనేసి. అట్లా నిజం చెప్తున్నా, డాబా దగ్గరికి వెళ్ళిన తర్వాత అండి ఎంత మంది ఉన్నారో తెలుసా, ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అసలు. మేము మార్నింగ్ వెళ్ళిన రెస్టారెంట్లో దీంట్లో సగానికి సగం కూడా లేరనిపించారండి, అంతమంది డాబా దగ్గరకు వచ్చారు. ఇక్కడ బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్లు, మళ్ళీ తర్వాత చపాతీ కర్రీసు, ఇంకా ఏమైనా స్టార్టర్స్ ఉంటాయి కదా అవి అన్నీ ఉన్నాయండి. గోలీ సోడాలు, కూల్ డ్రింక్లు అన్నీ ఉన్నాయి. అసలు నిజంగా ఏదో నాకు ఎలా అనిపించింది అంటే మనం తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు ఒక ఫుడ్ కోర్టే ఉంటే ఆ తిరునాళ్ళు ఎలా ఉంటారు జనం అలా అనిపించేసింది అనమాట. బయట చక్కగా హ్యాండ్ వాష్ చేసుకొని ప్రశాంతంగా బయట నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ ఫుడ్ తినే విధంగా బాగుందండి. ఇక మేము వెళ్ళటంతోనే నాకేం తెలియదు, కొద్దిసేపు ఆగండి అనేసి చెప్పాను అనమాట. మా వారేమో హ్యాండ్ వాష్ చేస్తున్నారు, సీను కూడా అటే వెళ్ళాడు. మరి మాకు వాటి గురించి పెద్ద అవగాహన లేదు కాబట్టి ఇక వాళ్ళు వచ్చిన తర్వాతే ఆర్డర్ చేస్తారులే అని మేము కూర్చున్నాము. ఇదేదో కర్రీ అండి, నిజం చెప్తున్నా కర్రీ ఎంత బాగుందో తెలుసా. నాకైతే ఈ కర్రీ నేమ్ అడిగి యూట్యూబ్లో చూసి మరీ ట్రై చేయాలనిపించింది, బట్ మర్చిపోయా అనమాట. ఖచ్చితంగా ఈ కర్రీ నేమ్ కనుక్కొని మా మరిదినైనా ట్రై చేయాలండి యూట్యూబ్లో చూసి, మస్తు అనిపించింది. కానీ కర్రీ కాస్ట్ కూడా ఎక్కువే అనుకుంటా, ఇవి చపాతీలు వచ్చి ఒక్కొక్కటి 6 రూపాయలు పడ్డాయి, కానీ కర్రీ కాస్టే ఎక్కువ ఉంటదంట. టేస్ట్ కూడా చాలా బాగుందండి. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసా ఫుడ్ని అయితే. అఫ్ కోర్స్ ఎవరైనా ఎంజాయ్ చేస్తారు, బట్ నేనేంటంటే నా విషయం నేను చెప్తున్నా, ఫుడ్ బాగుంటే మాత్రం ఇంకొక ముద్ద ఎగస్ట్రా తినే రకం అనమాట. కడుపులో ఖాళీ ఉందా లేదా అని ఆలోచించకుండా. ఇక్కడ మా వారినేమో కొంచెం చెయ్యి అడ్డం పెట్టండి అంటే ముందుకు తీసుకెళ్లి చూపిస్తున్నారు మీ అందరికి. వాళ్ళని ఏమైనా ఊరిస్తున్నావా బావా పాపం, అట్లా కాదు నేను చెయ్యి కొంచెం పక్కకు పెట్టండి అనేసి చెప్తున్నాను అనమాట. అఖిలేమో ఉల్లిపాయ ముక్క గురించి ఒక క్లాస్ బీగుతున్నాడు నన్ను. మమ్మీ ఉల్లిపాయ ముక్క అలా కాదు మమ్మీ, అది పెట్టంట, ఏమంటారు సారీ, ఆ చపాతీలో కర్రీ పెట్టుకొని ఉల్లిపాయ ముక్క పెట్టుకొని తినాలంట. అలా ఉల్లిపాయ ముక్క తర్వాత కొరుక్కొని తింటే టేస్ట్ ఉండదంట. నేను ఎగ్గేమో అని చాలాసార్లు నలిపి నలిపి చూశానండి, కాదు అది పన్నీర్ లెక్క ఉందన్నమాట. ఇక్కడ పడిపోయేది ప్లేటు, నా ఎక్స్ప్రెషన్స్ చూసారు కదా, ప్లేటు సడన్ గా ఇలా అయిందండి. అనవసరంగా నేను పక్కకు జరపమన్నానా అనిపించేసింది అనమాట. అందుకనే ఇక వీడియో ఆఫ్ చేశాను. ఇక ఆయన తింటున్నారు అండ్ కేక్ కటింగ్ అనేసి చాలా మంది ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు అకేషన్స్ ని. వీళ్ళైతే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్ని. అఖిల్కి అయితే ఇంకా కావాలి మమ్మీ నాకు బాగా నచ్చాయి అనేసి చెప్తున్నాడు. అలా కాదు అందరికీ తలా ఒకటి తీసుకుందాము అనేసి తర్వాత మళ్ళీ ఒక్కొక్కటి తెప్పించారు. నేనైతే ఇక తినలేదండి, అఖిల్కి ఆఫ్ అనేసి మా వారికి ఆఫ్ అయితే పెట్టేశాను అనమాట. ఇక తర్వాత గోలీ సోడాలు కూడా వచ్చేసాయి. అసలు వీటికి ఒక యుద్ధం అంటే నమ్మండి మీరు, నేను ప్లేట్ కూడా తినేస్తున్నానంటే ఆలోచించండి, అంటే ప్లేట్ లో ఉన్న కూర కూడా లాగిచ్చేస్తున్నానంటే ఆలోచించండి, అంత టేస్ట్ ఉందన్నమాట. ఇక ఇక్కడ గోలీ సోడా వచ్చేసి సంయుక్త నొక్కటం రాక అఖిలేమో నొక్కి వాడు తాగేసి కూడా వచ్చాడు. నాది నేనే ప్రెస్ చేసుకొని తాగేస్తున్నాను. బిల్లు కోసం అయితే వచ్చారనమాట సోంపు తీసుకొని. సంయుక్త ఎన్ని రోజులు నొక్కిద్దో ఏంటో అనిపించింది. తర్వాత తన హ్యాండ్ పెట్టి అఖిలే ప్రెస్ చేశాడు అనమాట. తర్వాత మమ్మీ గోలీ సోడాలో గోలీ లోపలికి వెళ్ళిద్దేమో మమ్మీ అని ఇలాంటి కుళ్ళు కుళ్ళు జోకులన్నీ వేసుకుంటా అలా టైం స్పెండ్ చేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అయితే చూస్తున్నారు కదా, ఇక బట్టలు అవన్నీ కూడా మార్నింగ్ నుంచి మేము తిరిగినవి ఇప్పుడు మార్చుకున్నాక పడేసిన అన్ని ఎంత లేదన్నా చెమట వాసన అవి వస్తూ ఉంటాయి కాబట్టి సో ఏదైనా కొంచెం జాగ్రత్తగా ఇది చేసుకోవాలి కదా. మొత్తాన్ని నేను ఈ గదిలో అయితే కొంచెం ఇవి కట్టున్నాయి అనమాట, అందుకని పక్క పక్కలమ్మట అయితే వేసుకుంటున్నాను, ఎక్కడ స్మెల్ రాకుండా. మెయిన్ కొంచెం గాలాడాయి అనుకోండి, ఇంటికి వెళ్ళిన తర్వాత మనం కంఫర్ట్ లో కానీ లేకపోతే ఏదైనా లిక్విడ్ లో కానీ జాడి చేసుకుంటే స్మెల్ అన్నది రాకుండా ఉంటుంది కదా, అందుకోసం అనేసి అనమాట. అస్సలు ఓపిక లేదండి, నిజం చెప్తున్నా. మార్నింగ్ 8కో 9కో బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి. అక్కడ నుంచి తిరిగి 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 అనకూడదు కానీ కుక్క తిరుగుడు తిరిగామన్నమాట ఈ రోజు అయితే. సో ఒకవేళ మీకు ఏ వీడియో ఏమాత్రం నచ్చినా కానీ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.